నన్నయ్య యూనివర్సిటీలో కాంట్రాక్టుల పనులపై సిఐడి విచారణ జరిపిస్తామని రాజనగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ప్రకటించాలని మాజీ ఎమ్మెల్యే జోకంపూడి రాజు స్వాగతించారు అయితే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు యూనివర్సిటీలో జరిగిన ప్రతి అంశంపైనా దమ్ముంటే విచారణ జరిపించాలని అది సిఐడి అయినా సీబీఐ అయినా సరేనని ఆయన సవాల్ విశారు ఒకవేళ విచారణ జరిపించకపోతే ఉత్పత్తి ప్రకటనగా ప్రచార ఆర్భాటం కోసం చేసిన హంగామా కాబోతుందని ఆయన తెలిపారు నన్నయ్య యూనివర్సిటీలో గడిచిన ఇతరులు బంధువులకు కాంట్రాక్టులు ఇచ్చుకున్నారని ఎన్నో అక్రమాలు జరిగాయని ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఆరోపి

ఆయన తాలూకా ఫ్రాక్ట్ రికార్డ్ని చూసి ఆ వేళ అవకాశం ఇచ్చారు మరి ఆ వేళ ఎందుకు ఇచ్చారని కూడా క్వశ్చన్ మార్క్ వేసుకోవాలి నిజంగానే తప్పు జరిగింది ఉనికి పనికి మాలినటువంటి ఆరోపణలు చేయడం మానేసి రెండు వందల పదిహేను కోట్ల రూపాయలు గోదావరి నీళ్ళని కాగునీరు ప్రతి ఇంటికి అందించే దానికి శాంక్షన్లు తీసుకొచ్చాం ఆ పనులని తొందరగా ప్రారంభించే దాని మీద కేంద్రీకరించండి సీతానగరం మండలంలో డయేరియా బాలిని పడి వేల ప్రజల సంఖ్యలో వందల సంఖ్యలో హాస్పిటల్ అవుతా ఉన్నారు ఈ నిర్లక్ష్యం కారణంగా మీ చేతగాని తను అధికారుల్ని ప్రాపర్గా అడ్మినిస్ట్రేషన్ చేయలేని కారణంగా ఇంతమంది అనారోగ్యం పాలయ్యి ఇబ్బంది పడుతూ ఉన్నారు రఘుదేవపురం గ్రామంలో ముప్పై పడకలు ప్రభుత్వ ఆసుపత్రిని మంజూరు చేయించాం ఎనిమిది కోట్ల రూపాయలు మీ బుర్ర దాని మీద పెట్టి తొందరగా హాస్పిటల్ని నిర్మాణం దాని మీద బుర్ర పెట్టండి హాస్పిటల్ తొందరగా పూర్తయితే ఎప్పుడైనా ఈ రకమైనటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు వైద్యానికి రాజమండ్రి పరిగెట్టాల్సినటువంటి అవసరం లేదు అక్కడే వైద్యం చేయించుకోవచ్చు అక్కడే స్పెషాలిటీ డాక్టర్లు ఉంటారు అక్కడే బ్రహ్మాండమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది దగ్గర దగ్గర తొంభై ఒక్క కోట్ల రూపాయలతో తొలిగడ్డ రివర్స్ పంపింగ్ స్కీమ్ తీసుకొచ్చు ఆ ప్రాజెక్టును తొందరగా పూర్తి చేసే ప్రయత్నం చేయండి సెంటర్లు కూడా వెలవడం జరిగింది క్రమంలో అది పూర్తయితే అయితే సీతానగరం మండలాల్లో ముంపి బారిన పడేటటువంటి గ్రామాలకు మోక్షం కలుగుతుంది ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలతో మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు తీసుకుని రావడం జరిగింది వాటి మీద దృష్టి పెట్టండి చిన్న సన్నకారు రైతులకి ట్యాంక్ ఇరిగేషన్ మీద ఆధారపడి సాగు చేసేటటువంటి రైతులకి ఉపయోగపడదు దివాన్చెరు గ్రామంలో కొత్త మల్టీ స్పోర్ట్ ఇండోర్ స్టేడియంని తీసుకుని రావడం జరిగింది అంటే ఏవేవైతే శాంక్షన్లవి వర్కులు చేయాల్సినవి ఉన్నాయో వాటి మీద బుర్ర పెడితే వాటి మీద దృష్టి పెడితే కనీసం కాస్త మేము తీసుకొచ్చినటువంటి వర్కులు చేసిన కాస్త ప్రజలు నాలుగు మంచి పనులు చేశారు అని చెప్పనైనా అనుకునేటటువంటి పరిస్థితి వస్తుంది నేను ఊరికినే ఇటువంటి ఫేక్ ఎలిగేషన్స్ మానేసి మేమైతే మీ వరకు ఒక సంవత్సరం కాలం టైం ఇవ్వడానికి స్పష్టంగా ఉన్నాం ప్రిపేర్డ్గా ఉన్నాం ఇరవై వేల కోట్లు ఫేక్ ఓట్లు ఉన్నాయని ఇటువంటి ఎలిగేషన్లు మానేసి దయచేసి కాస్త బుర్ర పెట్టి పనిచేయండి అని చెప్పని అడుగుతూ ఉన్నా అలాగే మరో ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటి అంటే చీర్రంపాలెం గ్రామంలో మహిళలు వాక్రా ఆకచెల్లెమలకి ఏదైతే మా ప్రభుత్వంలో ఆసనానో లేకపోతే చేయుతో ఈ మాదిరిగా వేసినటువంటి డబ్బులు ఉన్నాయి కొంతమంది అధికారులు కొంతమంది జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కలిసి ఆ మహిళలకి అన్యాయం చేశారు వాళ్ళ డబ్బులు కొట్టేశారు అని చెప్పి వచ్చినటువంటి ఎలిగేషన్ మీద మీరు పోయి అక్కడ ఆ మహిళలతో పాటుగా రోడ్డు మీద కూర్చుని మళ్ళీ పేపర్లో మహిళలకి తోడుగా అండగా బతుల అని చెప్పి న్యూస్ పేపర్లో రాయించుకునే ప్రయత్నం అధికారులు ఉన్నారా స్వామి బహుశా ఒకేసారి ఏదో సామె చెప్పినట్టుగా సునకాన్ని తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెడితే సామెత ఉంది ఆ మాదిరిగా అధికారులు ఉండి ఆయన రాష్ట్రంలో అధికారులు ఉన్నారు అక్కడ స్థానికంగా మీరు శాసనసభ్యులుగా ఉన్నారు ఉన్నప్పుడు ఎంక్వైరీ చేయించి చక్క ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం మొదలుపెట్టి ఆ మహిళలకు డబ్బులు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయడం మానేసి ఫేక్ ఎలిగేషన్లు చేయడం అనేది ఖచ్చితంగా మీ ఆత్మ విమర్శ చేసుకోవాలి అని చెప్పి మీకే విడిచిపెడతా ఉన్నా అట్లీస్ట్ ఎప్పుడైనా మళ్ళీ ఫైనల్గా ఒకటే చెప్తుంది నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడం మానేసి దయచేసి మేము తీసుకొచ్చిన గ్రాంట్లని రియలైజ్ చేయడం మొదలు పెట్టండి వాటిని గ్రౌండింగ్ చేసే పనులు పూర్తి చేస్తే బ్రహ్మాండంగా పనులు జరుగుతాయి పేరు వస్తుంది అది మానేసి ఊరికనే చేయలే ప్రయత్నం చేయొద్దు ఒకటే చెప్పదలు నీకే కనుక దమ్ముంటే ఊరికనే ఓ రెండు టీవీ ఛానల్ అని పనికి మాలిన ఏదో సోషల్ మీడియాలో వాట్సాప్ల్లో ఉపయోగించుకునేటటువంటి ఒక రెండు మూడు పెయిడ్ పేపర్లని పెట్టుకుని రోతరాతలు రాయించుకుంటాను నిజంగా నీకే కనుక నిజాయితీ ఉంటాయి ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు యూనివర్సిటీలో జరిగినటువంటి ప్రతి అంశం మీద కూడా ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉంది అది సిఐడి వేయిస్తారో లేకపోతే సిబిఐఏ వేయిస్తారో వేయించాలి అని చెప్పి ఇవాళ డిమాండ్ చేస్తాం అందులో ఫెయిల్ అవడం అనేది జరిగితే కూరికిన మీ ప్రచార ఆర్భాటాల కోసం మాత్రమే ఇటువంటి పనులు చేస్తా ఉన్నారనేటువంటిది మరొకసారి రుజువు అవుతుంది ఎందుకంటే ఎన్నికలకు ముందు కూడా ఇరవై వేల ఓట్లు ఫేక్ ఓట్లు ఉన్నాయి ఈ నియోజకవర్గంలో అని చెప్పి ఒక ఎలిగేషన్ చేశారు ఆ తర్వాత ఏమైంది ఇరవై వేలు కాదు కదా రెండు వేలు ఉన్నట్టుగా కూడా బహుశా ఎక్కడా కూడా నాకు తెలిసి అధికారులు కానీ ఎలక్షన్ కమిషన్ కానీ ధృవీకరించినట్టుగా లేదు ఎంతసేపు కూడా ఒక ఫేక్ ఎలిగేషన్లు చేయడం బురద జల్లే ప్రయత్నం చేయడం ఉద్యోగాల గురించి మాట్లాడుతూ ఉన్న ఈ వ్యక్తి అవుట్సోర్సింగ్ కంపెనీలు పెట్టి వందల వేల మంది ఉద్యోగాలు ఇస్తానని చెప్పి డబ్బులు వసూలు చేసి ఉద్యోగాలు అమ్ముకున్న ఈ వ్యక్తి నా గురించి మాట్లాడే లేకపోతే పిఎఫ్లు ఈఎస్ఐలు కట్టకుండా కోట్లాది రూపాయలు ఉద్యోగస్తుల యొక్క డబ్బులు మింగేసినటువంటి ఇటువంటి వ్యక్తులు మన గురించి మాట్లాడడం వాళ్ళకి వాళ్ళే ఆత్మ పరిశీలన చేసుకోవాలి నేనైతే ఇంకా ఖచ్చితంగా సమయం ఇవ్వాలి కనీసం ఏడాది పాటు వీళ్ళు చేసేటటువంటి పనులు చూడాలి అని చెప్పి చాలా ఓర్పుతో సహనంతో చూస్తూ ఉన్నాం ఊరికి అదే పనిగా బురద జల్లి ఏదో వికృతమైన ఆనందం పొందాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని దానికి ప్రజలకు ఎట్ల సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి సమాధానం చెప్పాం అలాగే వైస్ ఛాన్సలర్గా పనిచేసినటువంటి పద్మరాజు గారు కొప్పిరెడ్డి పద్మరాజు గారు ఎస్ మాకు దూరపు బంధువే అయినా బంధువులైనంత మాత్రాన బీసీలు కాకూడదని లేకపోతే ప్రభుత్వంలో సరైనటువంటి స్థానాల్లో ఉండకూడదనేది ఉండదు బంధువు అయినంత మాత్రాన పదవులు హోదాలు రావు చదువుకున్నటువంటి వ్యక్తి అయినా పోయి జీవు కాకినాడలో అడిగితే ఆయన విశ్వవిద్యాలయం తూర్పుగోదావరి జిల్లాలో రాజానగరం మండలం కేంద్రంగా స్థాపించారు అని అంటే దానికి దివంగత నేత చెక్కమూడి రామ్మోహన్ రావు గారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచనతో పుట్టినటువంటి యూనివర్సిటీ అనేటువంటిది కనీస జ్ఞానం ఉందని ఇటువంటి ఆరోపణలు చేయరు అనేటువంటిది కూడా ఖచ్చితంగా చెప్పగలుగుతాం అటువంటి గొప్ప నాయకుల తాలూకా ఆలోచనలని గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో పూర్తిగా అభివృద్ధికి నోచుకోకుండా దూరం చేసినటువంటి పరిస్థితి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో ఆ యూనివర్సిటీని అభివృద్ధి చేయాలి అనేటువంటి ఆలోచనతోనే అనేక అడుగులు వేసుకుంటారు వాస్తవానికి ఒకంత ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నటువంటి సందర్భంలో ప్రభుత్వం దృష్టికి పలుమార్లు కూడా నా దగ్గర మొత్తం ఫైల్ అంతా కూడా ఉంటుంది ఏ ఏ శాఖల దగ్గరికి ఎక్కడెక్కడ ఏ ఏ అధికారుల దగ్గరికి అదే పనిగా యూనివర్సిటీకి ఫండ్స్ రిలీజ్ చేయండి అని చెప్పి అడిగాము ఆ ఫండ్స్ రిలీజ్ చేయలేనటువంటి సందర్భంగా అట్లీస్ట్ యూనివర్సిటీలో ఉన్నటువంటి ఇంటర్నల్ ఫండ్స్నైనా ఉపయోగించుకునేటటువంటి అవకాశం ఇవ్వండి అని చెప్పి కూడా అడగడం జరిగింది ఆ తర్వాత లోపల ఉన్నటువంటి కొన్ని భవనాల నిర్మాణం కోసం కూడా ప్రయత్నం చేయడం జరిగింది ఆఖరి ఆరు నెలలు సంవత్సరం వచ్చేసరికి ఎలక్షన్ల హడావుల్లో పడ్డం పూర్తిగా దాని మీద దృష్టి పెట్టడం ఇవాళ లేదో కాంట్రాక్ట్లని అందులో వందల కోట్ల అవినీతి జరిగిపోయిందని సిబిసిఐడి ఎంక్వైరీ జరగాలి అని చెప్పి ఏమాత్రం కూడా అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నప్పటికీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ గొప్ప వ్యక్తి గొప్ప నాయకుడు దూరం అయితే ఏ రకమైనటువంటి పరిస్థితులు వస్తాయనేటువంటిది వేళ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నటువంటి పరిస్థితులు చూస్తేనే చూసుకోవచ్చు రాజశేఖర రెడ్డి గారే కనుక ప్రతిగుండుంటే వేళ ఆంధ్ర రాష్ట్రం రెండు ముక్కల కింద చీలిపోయినటువంటి పరిస్థితి ఉండేది కాదు వేళ భారతదేశంలో ఇంత వెనకబడినటువంటి పరిస్థితుల్లోకి తెలుగు ప్రజలు వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండేది కాదు గొప్ప నాయకుడిని కోరుకోవడం అనేది మనం దురదృష్టంగా భావిస్తూ ఒకవేళ రాజానగర్ నియోజకవర్గంలో కొన్ని కొన్ని పరిస్థితులు చూస్తూ ఉంటే